పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ కురుమూర్తి జాతరలో మటన్ దుకాణాలను పరిశీలించిన పశు వైద్య అధికారులు బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అనారోగ్య ఇబ్బందులు ఉండకుండా స్వేచ్ఛమైన మటన్ను అందించేందుకు పశు వైద్య అధికారులు ప్రతిరోజు మటన్ దుకాణాలను పరిశీలిస్తున్నారు. ఆరోగ్యవంతమైన మేకలను, పొట్టేళ్లను కోయటంతో ప్రజలకు నాణ్యమైన మటన్ అందుతుందని, ఆరోగ్యంగా ఉంటుందన్నారు. అదేవిధంగా మసాలాలను, నూనెలను కూడా వారు పరిశీలించి తర్వాతనే అందరికీ అమ్మటం జరుగుతుందని వారు పేర్కొన్నారు. జిల్లా వైద్య అధికారుల సూచనల మేరకు ప్రతిరోజు ఒక్కొక్క మండలం నుండి పశు పశు వైద్య అధికారులు వచ్చి పరిశీలన చేయడం జరుగుతుందని సీసీకుంట మండల పశు వైద్య అధికారిని తెలిపారు. మేకలను కోసిన తర్వాత వాటి వ్యర్థాలను కూడా స్వచ్ఛంగా తరలించేందుకు వారే చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలను ప్రతిరోజు పరిశీలించిన తర్వాతనే వారు మటన్ను అమ్మటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీసీకుంట పశు వైద్యాధికారిని రాధా సత్య, హన్వాడ పశు వైద్యాధికారిని అధికారులు అరుణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. మరిన్ని తాజా వార్తల కోసం KS NEWS ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.
ఇంట్లో ఇంట్లోనే బయట పని లేదు అసలు అసలు పనే లేదు, అది ఖరాబ్ అయితే ఒక్కరోజు.
మొత్తం గలీజ్ ఉన్నది, మొత్తం మొత్తం గలీజ్ ఉన్నది మళ్ళీ వస్తాయి. ఏంటి మొత్తం డస్ట్బిన్ మొత్తం మొత్తం చెత్త బండి వేసేసింది. ఏంటి ఏమైనా గ్రామం
నేను చీచుకుంట పశు వైద్య అధికారిని డాక్టర్ పి రాధా రాధా సత్య. ఇక్కడ కురుమూర్తి జాతరలోని మీరు చూసినట్టయితే ఇక్కడ ఫార్టీ సెవెన్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పై అధికారుల ఆదేశాల ప్రకారం ఇక్కడ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా మేము ఇక్కడ దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఆయా డాక్టర్లని వేరే వేరే మండల డాక్టర్స్ని వేశారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి, యాంటీమోర్టం ఇన్స్పెక్షన్ చేసి మొత్తం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే కనుక వాళ్ళు స్టాంపులు వేయడం జరుగుతుంది. ఆ తర్వాతనే ఆ మటన్ని సేల్స్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు చూసినట్టయితే మన ప్రజెంట్ హన్వాడ మండల డాక్టర్ అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు ఒకసారి మీతో మాట్లాడతారు.
కలెక్టర్ మేడం కానీ ఇంకా మా డివిహెచ్ఓ సార్ మధుసూదన్ గౌడ్ గారి గారు చెప్పింది మాకేంటంటే డైలీ ఇన్స్పెక్షన్ చేయాలా. ఏదైనా యానిమల్ ముందు నరికే ముందు దాన్ని కోసే ముందు కూడా ఒకసారి చూసి యాంటీమార్టమ్ ఇన్స్పెక్షన్ చేసి తర్వాత అది కరెక్ట్గానే ఉన్నాయా లేవా, ఓన్లీ ఏవైతే మంచిగా ఉన్నాయో వాటినే అందుబాటులో జనాలకు అందుబాటులో ఉండేటట్టు చూస్తున్నాం, ఫ్రెష్ మీట్ దొరకాలి అన్నట్టు. అట్లనే వీళ్ళు ఏమేమి వాడుతున్నారు, ఏమంటారు కారాలు అవన్నీ కూడా చూస్తున్నాం, మసాలాలు ఏం వాడుతున్నారు వీటికి, వాటన్నిటిని చెక్ చేస్తున్నాం రెగ్యులర్గా. రోజు డాక్టర్స్ వస్తున్నారు, రోజు అందరిని చెక్ చేస్తున్నాం. అలానే వాళ్ళ నుండి కూడా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందా, తర్వాత వాళ్ళు ఏదైతే ఇదంతా పేరుకుపోయిన చెత్త ఇదంతా ఎక్కడ వేస్తున్నారు, వీటిని కూడా ఒక రోజు రివ్యూ చేయడం జరుగుతుంది. ఏంటంటే మనము జాతర జరుగుతున్నప్పుడు అంత కొంచెం ఏమంటే ఎంత పవిత్రంగా అయితే అక్కడ లోపలికి వెళ్తామో అంతే పవిత్రంగా ఇవన్నీ కూడా ప్రజలకు అందాలనే ఉద్దేశంతో మా పశు వైద్యం డిపార్ట్మెంట్ కూడా కష్టపడి పని పనిచేస్తుంది. అలానే మా సిబ్బంది రోజు మాతో పాటు ఇద్దరు సిబ్బంది కూడా వస్తుంటారు, వాళ్ళు ఇంకా డాక్టర్ అందరు కలిసి చూస్తున్నారు రోజు. దాని ద్వారా ఏదైతే యానిమల్ మంచిగా ఉంటుందో దానికి స్టాంప్ వేస్తాం, ఏదైతే లేదో దానికి ఏమైనా ఆల్రెడీ ఆరోగ్యం బాగా లేదు అటువంటిది ఏదైనా ఉంటే దాన్ని వెంటనే డిస్కార్డ్ చేయమని చూస్తున్నాం, డిస్కార్డ్ అయ్యేలాగా అలా.